అదే మన వాళ్ళు బిజీ వల్ల డిస్టర్బ్ చేయకుండా ఇలా చేయడం అది థ్యాంక్ యూ సో మచ్ ఇద్దరం కలిసి పనిచేయాలంటే నుంచి కలిసి సక్సెస్ అరేరే సాంగ్ ఫ్రమ్ రోటీ కబ్డా రొమాన్స్ అసలు టైటిల్లోనే మంచి అసలు ఒక ఒక ఫ్లేవర్ ఉంది సో ఈ సాంగ్ విన్నాను అసలు మ్యూజిక్ డైటర్కైనా లిరిక్ రైటర్గా నాకు చాలా ఇష్టం పేరు రఘురామ్ యాక్చువల్గా మంచి పేరు దాన్ని ఆర్ఆర్ ధ్రువణి అని తీసుకొచ్చి పెట్టాడు మ్యూజిక్ డైటర్గా ఓ ఎంత బరువు ఉందో గుండెలు కూడా అంతే ఉంది మన వాడికి సో కొంచెం లిరిక్ ఫ్లేవర్ కరెక్ట్గా పట్టేసుకుంటాడు సో నాకు రెండు మూడు పాటలు రాశాడు చాలా గొప్ప పాటలు రాశాడు అది హిట్టు అయ్యాయి చాలా పెద్ద హిట్ అయ్యాయి నాకు సర్ప్రైజ్ ఎలా లిరిక్ క్రియేటర్ అయ్యాడని మ్యూజిక్ రాయడని ఇంకా నేను నమ్మలేకపోతున్నాను సో ఇలా రెండు సర్ప్రైజ్లు ఉన్నాయి క్యారి తన క్యారియర్లో మంచి సింగర్ కూడా సో ఈ ఈ సినిమా సో వే వేణుగోపాల్ గారు అందరూ కలిసి ఈరోజు ఈ సినిమాని తీసుకొస్తున్నారు మేము ముందు ఐ వెరీ హ్యాపీ టు లాంచ్ దిస్ సాంగ్ షోర్ షార్ట్ బ్లాక్ బస్టర్ సాంగ్ విని వెంటనే ఒక మంచి ఫీల్ వచ్చింది పాట ఐ థింక్ విడకొట్టి విడకొట్టి మరీ రీల్స్లో చాలా పాపులర్ అయ్యే పాట చేశాడు మా వాడు సో డెఫినెట్గా ఈ పాట చాలా పెద్ద పాపులర్ అవుతుంది లిరిక్స్ కూడా చాలా బాగా వచ్చింది పాట అండ్ కబిల్ కబిల్ అన్ సింగర్ చాలా బాగా పాడారు ఎవ్రిథింగ్స్ లుక్ సో గుడ్ చాలా పాజిటివ్గా ఉంది ఈ పాట సో వెరీ పాజిటివ్గా వచ్చిన చాలా మంచి పాజిటివ్ వైబ్ ఇచ్చింది సో ఈ సినిమా ఈ టీమ్కి కన్ఫామ్గా ఈ పాట సినిమాకి చాలా పెద్దగా ఉపయోగంగా ఉంటుందని నాకు అనిపిస్తుంది ఆ డెఫినెట్గా ఈ పాట వల్ల సినిమాకి చాలామంది థియేటర్స్కి వస్తారనే ఫీల్ అయితే కుదిరింది నాకు ఇస్ హిటింగ్ మై హెడ్ లాట్ అండ్ ఆర్టిస్ట్ పర్ఫామ్ చేసిన ఆర్టిస్ట్ కూడా చాలా అందరూ చాలా అందంగా ఉన్నారు చాలా సినిమా నమ్మి చేసినట్టు ఉన్నారు సో మై బెస్ట్ విషెస్ టు డైరెక్టర్ గారు అండ్ ద హోల్ టీమ్ లుకింగ్ ఫార్డ్ ఫర్ ద రిలీజ్ అండ్ సో హ్యాపీ టు లాంజెస్ట్ సాంగ్ ఫర్ మై డియర్ బ్రదర్ రఘురామ్ అలియాస్ ఆర్ఆర్ ధ్రువన్ అండ్ విషింగ్ ద హోల్ టీమ్ అందరికీ నమస్కారం రోటీ కప్ డా రొమాన్స్ అనే ఫిలిమ్లో ఒక రెండు మంచి మెలడీస్ చేసే అవకాశం వచ్చింది థ్యాంక్ యూ బెకమ్ సార్ అండ్ థ్యాంక్ యూ విక్రమ్ ఫర్ గివింగ్ మీ దిస్ ఆపర్చునిటీ అండ్ ఇవాళ చాలా సర్ రియల్గా ఉంది ఎందుకంటే మా గురువుగారు తమనన్నతో ఉన్నాను ఇక్కడ అండ్ ఆయన ఆయన నా సాంగ్ లాంచ్ నా సాంగ్ లాంచ్ చేయడం అనేది ఇట్స్ ఇట్స్ లైక్ చాలా అన్బిలీవబుల్గా ఉంది బట్ ఐఎమ్ వెరీ వెరీ హ్యాపీ ఐ డోంట్ వే నో వాట్ టు టాక్ రైట్ నో సాంగ్ మీ అందరికీ నచ్చుతుందని కోరుకుంటున్నాను థ్యాంక్ యూ సో మచ్ మళ్ళీ ఒక కొత్త సినిమాతో కొత్త వాళ్ళతో కొత్త సినిమాతో ఇంతకుముందు హుషార్ అనే సినిమా చేశాను ప్రేమేష్ కాదలని సినిమా చేశాను ప్రతిసారి నన్ను యూత్ సినిమా ఎప్పుడైనా అందరూ కొత్త వాళ్ళతో తీసిన సినిమా నాకు సపోర్ట్ చేశారు అలాగే ఈ సినిమా రోటి కాపులతో మననే టీజర్ ఫస్ట్ డోస్ రిలీజ్ అయింది పేరు ఫస్ట్ డోస్ దీని పేరు సెకండ్ డోస్ అనమాట ఫస్ట్ డోస్ రిలీజ్ అయింది అది బాగా అందరు చూస్తున్న మంచి రెస్పాన్స్ ఉంది మీడియాలో అన్ని చోట్ల అండి అలాగే సెకండ్ డోస్ కూడా రిలీజ్ చేయాలి ఒక మంచి పాట చాలా రోజుల నుంచి ధృవంతో నాకు పరిచయము ట్రావెల్ అవుతూ ఒక మెలోడీ సాంగ్ సూపర్ హిట్ సాంగ్ పడాలి పడితేనే వచ్చిన సినిమా జనాల్లోకి వెళ్తుంది అని చాలా చేసి ధృవన్ చాలా కష్టపడి ఎన్నో ట్యూన్లు తీసుకుని విక్రమ్ ఇద్దరు కలిసి బెస్ట్ ట్యూన్తో రావడం లిరిక్స్తో రావడం అలా వచ్చిన పాట జనాల్లోకి వెళ్ళాలి అంటే అంత చిన్న కొత్త వాళ్ళది వెళ్ళడం అంత రీచ్ కాదు ఓకే ఐ నోన్ ప్రొడ్యూసర్ అయినా జనాలకి ఇలాగా రీచ్ అవ్వాలంటే కష్టం దానికోసం తమన్ గారిని అడగగానే ఆయన తమన్ గురించి ఎన్నో సంవత్సరం నుంచి కలిసి పనిచేయలేదు అంతో కానీ దాని గురించి వింటూనే ఉన్నాను దానికి చాలా సపోర్టివ్ అందరికీ యంగ్ టాలెంట్కి ఎవరికైనా చాలా సపోర్టివ్ చాలా మంచి కూడా అని చెబుతాము ఎంత స్వీట్ హార్ట్ స్వీట్ హార్ట్ అని పిలుచుకుంటాము రాజన్నతో శ్రీరేషన్ అందరితో పనిచేస్తున్నప్పుడు ఒక పరిచయము తను అడగ్గానే తను సాంగ్ లాంచ్ చేసిన థ్యాంక్ యూ సో మచ్ తమన్ గారు జస్ట్ ఇది వెరీ పాజిటివ్ వైబ్ అనమాట పాజిటివ్ సాంగ్ మీరు జస్ట్ పాజిటివ్ వైబ్ ఇచ్చారు పెద్ద రీచ్ అవుతుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా మీరు ఎంజాయ్ చేస్తారు ఈ సాంగ్ని చూ వినండి